శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. మన భారతదేశం గర్వించతగినటువంటి వ్యక్తి, సినీ ప్రముఖులు, డైరెక్టర్ శ్రీ ఎస్ఎస్ ఎస్ఎస్ రాజమౌళి గారి జాతక విశ్లేషణ మనం చూసినట్లయితే, వారు సాధారణ వ్యక్తిగా సినీ పరిశ్రమకు పరిచయమై అసిస్టెంట్ డైరెక్టర్గా వచ్చి డైరెక్టర్గా వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఒక్కొక్క మెట్టును ఎక్కుకుంటూ ఎన్నో కష్టాలను ఒడిదుడుకులను ఎదుర్కొంటూ తన కళా నైపుణ్యంతో ఎన్నో సినిమాలు తీసి అవి ప్రజల్లోకి వెళ్ళి ఆదరణ లభించి ఎంతోమంది అభిమానులను వారు సొంతం చేసుకున్నారు. వారు చలనచిత్ర పరిశ్రమకు పరిశ్రమను అంతర్జాతీయ స్థాయికి తీసుకువచ్చినటువంటి గొప్ప దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. వారు భారతదేశ ప్రభుత్వం నుండి పద్మశ్రీ మరియు నంది అవార్డ్స్, ఎన్నో ఫిలింఫేర్స్ అవార్డ్స్, సైఫా అవార్డ్స్ బెస్ట్ డైరెక్టర్గా వారు సొంతం చేసుకున్నారు. వారి జాతకం వారి జాతకం మనం చార్ట్లో చూసినట్లయితే వీరిది తులా లగ్నం. లగ్నంలో బుధుడు, ద్వితీయంలో శుక్రుడు, మూడో స్థానంలో రాహు, నాలుగో స్థానంలో గురువు, ఐదో స్థానంలో చంద్రుడు, ఏడో స్థానంలో కుజుడు, తొమ్మిదో స్థానంలో శనికేతులు, వ్యయ స్థానంలో రవి. వీరు సినీ సినీ ఫీల్డ్కు సంబంధించి కళకు సంబంధించిన విషయాల్లో మనం చూసుకున్నట్లయితే తులాలగ్నం వీరిది. తులాలగ్నానికి ద్వితీయంలోనే శుక్రుడు ఉన్నాడు. ఈ అధిపతి అయిన కుజుడు మేషంలో స్వక్షేత్రంలో ఉన్నారు. కాబట్టి శుక్రుడు కూడా స్వక్షేత్రంతో స్వక్షేత్రంలో ఉండే గ్రహంతో మనం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రాహు మూడో స్థానంలో ఉన్నారు. దీని అధిపతి అయిన గురువు మకరంలో ఉన్నారు. మకరాధిపతి శని మిథునంలో ఉన్నారు. చంద్రుడు చంద్రునికి కుంభాధిపతి అయిన చంద్రుడు మిథునంలో ఉన్నాడు. వీరి యొక్క స్వక్షేత్రంలో కుజుడు ఉన్నాడు. వీరి యొక్క జాతకం మనం చూసినట్లయితే గ్రహాలన్నీ కుజుడు ఒక ఒక స్వక్షేత్రంలో ఉన్నాడు. మిగతా గ్రహాలన్నీ ఉచ్చక్షేత్రంలో కానీ స్వక్షేత్రంలో కానీ గ్రహాలు ఎక్కువ మోతాదులో మనకు లేవని కనిపిస్తుంది. వీరికి రాజయోగం ఎట్లా పట్టింది? వీరు తీసిన సినిమాలకు ఇంత కీర్తి ప్రతిష్టలు, బెస్ట్ డైరెక్టర్గా, మరి వారు తీసిన ఫ్రేమ్స్ అది ఫ్రేమ్స్ కానీ మళ్ళీ మళ్ళీ ఆ సినిమాను ఆ సన్నివేశాలను చూసుకునే విధంగా మళ్ళీ మళ్ళీ చూసుకునే విధానంలోకి ఏ గ్రహాలు కారణమవుతున్నాయి? వారికి ఇంత పేరు కీర్తి ప్రతిష్టలు ఎవరిచ్చారు అని మనం చూసుకున్నట్లయితే, ముఖ్యంగా ఈ కళారంగానికి కారకుడైన శుక్రుడు ద్వితీయంలో ఉన్నాడు. కానీ మనం అనుకుంటాం ఉచ్చక్షేత్రంలో తులాలన్న లేడు, పోని కోణంలో లేడు, కానీ పోని తొమ్మిదవ స్థానంలో లేడు, ఒకటి ఐదు పదిలో లేడు, ఒకటి ఐదు తొమ్మిదవ స్థానంలో మనం లేరు. ఇది యోగం ఏ విధంగా పడుతుంది అనే విషయంగా మనం చూసుకున్నట్లయితే, ఎప్పుడైతే శుక్రుడు ద్వితీయంలో ఉంటాడో ఈ భావాధిపతి అయిన కుజుడు కూడా స్వక్షేత్రంలో ఉన్నాడు. అంటే శుక్రుడు స్వక్షేత్ర కారకుడు, స్వక్షేత్రంలో ఉండే గ్రహంతో సమానుడని మనకు అర్థమవుతుంది. కానీ ఈ శుక్రుడు శుక్రుడు కనుక ఫలితాన్ని ఇస్తే ఆ శుక్రుడు ఈ శుక్రుడు ఈ కుజుని యొక్క ఈ మేషంలో ఉండే కుజుడు వృశ్చికంలో ఉండే శుక్రుని వలన మనం సినీ ఖండాలు యుద్ధకారకో కుజుడు అన్నారు. ఎన్నో యుద్ధాలకు సంబంధించిన పాత్రలను ఎంతో క్రియేటివిటీని చూపించదగినటువంటి బాహుబలి లాంటి సినిమా కళాఖండాలను తీయడానికి ఈ గ్రహం కార కారకుడైతే శుక్రుడు ఆ కళను ఆ ఒక్క ఏ ఆ క్రియేటివిటీకి మూల కారణమవుతున్నారు. కానీ అది సినిమాలో సినిమా సినిమాను మళ్ళీ మళ్ళీ చూసేలా మళ్ళీ జనం ఇప్పటి వరకు కూడా ఆ సన్నివేశాలు మళ్ళీ చూడాలని అనిపించే విధంగా చేయడం అనేది మాత్రమైతే రాహు గ్రహం మూడో స్థానంలో ఉన్న రాహు వారు అద్భుతమైన యోగప్రదుడై రాహు మూడో స్థానంలో ఉన్నారు. ముఖ్యంగా ఇది సొసైటీలోకి వెళ్ళి ఈ సినిమా ఎంత గొప్ప కళాఖండమైనా మనం తీసి అది పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత దాన్ని ఆదర అభిమానాలను మనం సంపాదించాలి, కీర్తి ప్రతిష్టలు డబ్బు అని ఒక స్టాంపు లెక్క ముద్ర వేసుకోవాలి అంటే ఒకసారి గ్రహాలు అన్నీ పనిచేసినా, ఎంత ఉచ్చ క్షేత్రాల్లో ఎంత యోగంగా పనిచేసినా మనకు వారిచ్చే పని దానికంటే నవగ్రహాల్లో ఎనిమిది గ్రహాలు ఎంతో అనుకూలంగా ఉన్నా వారు ఇచ్చే ఫలితానికంటే అత్యంత మొత్తంలో, అత్యంత అధికంలో మొత్తంలో ఫలితాన్ని ఒకసారి స్టార్ట్ చేశారా అంటే అతను ఇవ్వగలిగింది ఫలితము కానీ, పేరు కానీ, ప్రతిష్ట కానీ అపూర్వమైనది. ఆ గ్రహం ఏంటి అంటే ఈ లగ్నానికి అత్యంత రాజయోగకారకుడు శని భగవానుడు శని. ఈ శనే ఇతనికి కీర్తి ప్రతిష్టలను, పేరు ప్రఖ్యాతలను ఒక స్టాంప్ వేసి ఇచ్చాడు. ఇక్కడ శని ఇచ్చినంత రాజయోగం ఏ గ్రహాలు కూడా ఇవ్వలేదు. మరి మనం అనుకుంటాం, మరి శనికేతులు ఉన్నారు, మరి శనితో కేతు కలిసింది కదా, మరి మరి ఆ ఫలితాలన్నీ మనకు ఎట్లా అని ఈ లగ్నానికి అన్నట్టుగా మనం భావించినప్పుడు, వీరు ఎప్పుడైతే రూలింగ్లోకి వచ్చారో, శని ఎప్పుడైతే రూల్ చేస్తాడో, ఏ గ్రహం కానీ ఏ వ్యవస్థ కానీ ఎవ్వరు కానీ ఇవ్వలేని దానికంటే ఎక్కువ మొత్తం, ఎక్కువ స్థాయిలో శనిని కీర్తినిచ్చి పడేస్తాడు. అది ప్రపంచవ్యాప్తంగా ఇచ్చి పడేశారు ఈ వీరి యొక్క జాతకంలో. ఎందుకు అని మనం చూసినట్లయితే, ఎప్పుడైతే శని రూలింగ్లో ఉన్నాడో అప్పుడు శుక్ర కుజుల యొక్క ఫలితాలు మనం చూస్తున్నాం. తమ దశలో తాము ఫలితాలు ఇవ్వరు, వేరే వాళ్ళు ఇస్తారని మనకు తెలుసు. కాబట్టి ఇతనికి ఈ శుక్రగ్రహానికి అత్యధికమైన మొత్తంలో కంటే ఎక్కువ మొత్తంలో న్యాయం చేసినటువంటి వ్యక్తి అంటే, న్యాయం చేసిన గ్రహం అని ఏంటిదంటే శని గ్రహమే. ఈ జన్మలగ్నానికి శని ఇచ్చినంత యోగం ఏ గ్రహం కూడా ఇవ్వలేదు. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉండే పరిస్థితుల్లో ఎన్నో సినిమాలను వీరు డైరెక్టర్గా కళను కళారంగంలోకి తీసుకెళ్ళి ఎన్నో బ్లాక్ బ్లాస్టర్స్ ఇచ్చారు. ఇప్పటివరకు బాగానే ఉంది. కానీ జరగపో జ జరగపో భవిష్యత్తులో వచ్చే సినిమాలకు కూడా వీరు బెస్ట్ డైరెక్టర్గా ఉంటారా, వాళ్ళ రన్నింపు ఎట్లుంటుంది, ఏ విధంగా వీళ్ళు వీళ్ళ యొక్క స్థాయి ఈ విధంగా ఉంటుందా, సాధారణంగా ఉంటుందా, ఇంకేమన్నా ఇంకే వేరే స్థాయి అయినా మనం నిర్ణయించుకున్నప్పుడు అప్పుడు మనం నిర్ణయించాల్సింది వీరికి శుక్ర మహాదశ జరుగుతుంది.
శుక్రుడైతే లగ్న అష్టమాధిపతులకు ఒకటవ అధిపతికును ఎనిమిదవ అధిపతికి ఈ భావాలకు శుక్రుడు శుక్రుడు రూలింగ్ చేస్తున్నాడు. ఎప్పుడైతే ఒకటో భావాధిపతి శుక్రుడైతే ఎప్పుడైతే రూలింగ్ చేస్తాడో ఈ అష్టమ భావంలో ఉండే ఇప్పుడు ఎప్పుడైతే రాహు గ్రహము కనుక రాహు రాహు వృషభంలో ఉచ్చస్థితిలో ఉంటారు. ఈ శుక్రుడు ద్వితీయంలో ఉండే శుక్రుడు వారి ఫలితాన్ని వారు ఇవ్వకుండా వారు ఛాయాగ్రహమైనటువంటి రాహుగ్రహానికి వారు ఇచ్చారు. వారి యొక్క జాతకంలో రాహు అత్యంత యోగప్రదుడు. చంద్రునికి లాభస్థానంలో ఉన్నాడు, లగ్నానికి మూడో స్థానంలో ఉన్నాడు. ఒక రెండు భావాధిపతుల యొక్క దశలు మనం చూసుకున్నట్లయితే శుక్రదశ జరుగుతుంది. శుక్రుడు మొదటగా రూలింగ్ చేసేది మూల త్రికోణమైన ఫలితాన్ని వారు ఇవ్వబోతున్నాడు. శుక్రుడు ఇస్తున్న ఫలితాన్ని ఇప్పుడు రాహు తీసుకున్నప్పుడు ఎప్పుడైతే రాహు రూలింగ్ చేస్తుండ్రో అని మనం అనుకున్న జాతకంలోకి వారు చాలా అత్యధికమైన మొత్తంలో ఇప్పుడు తీసిన సినిమాల కంటే తన రికార్డులను తాను బదులు కొట్టుకునే విధంగా, తన రికార్డులను తాను తిరిగి రాసే విధంగా వీరి జాతకం అత్యంత అద్భుతమైన రాజయోగం కనబడుతుంది. ఆ రాహు ఇచ్చే రాహు ఇచ్చే ఫలితాలు అంతా ఇంత కాదు. ఒక మ్యాజిక్, ఒక క్రియేటివిటీ, ఒక అద్భుతాన్ని మనం ఈ రాహుగ్రహంతో వీరి యొక్క జన్మజాతకంలో శుక్రగ్రహ శుక్ర దశ వల్ల వీరికి ఈ రాహు చాలా అత్యంత అత్యధికంగా యోగంలో ఉన్నాడని మనం చెప్పవచ్చును. రానున్న భవిష్యత్తులో వచ్చినటువంటి వీరి సినిమాలు వారు అంతర్జాతీయ ప్రపంచ స్థాయిలో వారి పేరు ఒక స్టాంపు ఒక స్టాంపు మనం వేసినట్టు వాళ్ళ కీర్తి ప్రతిష్టలను ఇక్కడ ఉండే శని, ఇక్కడ ఉండే రాహు ఇవ్వబోతున్నారు. కాబట్టి రానున్న కాలంలో వీరి భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉండి దర్శకులుగా ఇంకా ఎన్నో కీర్తి ప్రతిష్టలను వారు సొంతం చేసుకొని ఎన్నో అవార్డ్స్ను వాళ్ళు గెలుచుకుంటారని, చలనచిత్ర పరిశ్రమను ఒక వెండి తెరను ప్రపంచవ్యాప్తంగా వీరి కీర్తి ప్రతిష్టలకు తీసుకొస్తారని వీరి యొక్క జాతకం ద్వారా మనం విశ్లేషించినాం. మీరు కనుక మీకు ఈ విశ్లేషణ కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.